అతి పరిశుద్ధును లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఒక ప్రార్థన చేసుకుందండి. పరిశుద్ధ పరలోకపు నా కన్న తండ్రి, మీ నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. వాక్యము నా తండ్రి ప్రభా వెత్తబోవుచుండగా వినగల బుద్ధి, గ్రహించగల హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. వాక్యం వినుచుండగా వారి మనో నేత్రాన్ని మీరు వెలిగించండి. ఏమైతే వింటున్నారో ప్రభా అది గ్రహించగల హృదయాన్ని దయచేయండి. మీ చిత్తానుసారంగా బ్రతుకుటకును మీకు ఇష్టలుగా ఉండుటకును సహాయం దయచేయండి. వెత్తబోచున్న వాక్యాన్ని నా తండ్రి దుష్టుడు దొంగిలించుకోకుండా ప్రభా అనాలోచితంగా మేము వినక నా తండ్రి ప్రభా నా తండ్రిని మీ చిత్తానుసారంగా మేము ఉండి మీ వాక్యాన్ని విని పదొంతులుగా నూరొంతులుగా వేయంతులుగా ఫలించుటకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం ధ్యానం చేసుకునే వాక్యం తండ్రి అయిన దేవుని కష్టం మనకు తెలుసా? ఈరోజు మన తల్లిదండ్రులు మన కొరకు ఎంతగానో వాళ్ళు పెంచి పెద్ద చేయాలంటే మన మాటలో చెప్పుకుంటాం కానీ అది చాలా కష్టం అండి. పిల్లల్ని పెంచి పెద్ద చేయాలంటే వాళ్ళకి బలహీనమైనప్పుడు వాళ్ళ నిద్రలో కాపలా కాశారు. మరి మనకేదైనా వస్తువు కొనియాలంటే వాళ్ళు సాక్రిఫై చేస్తారు. మంచి వస్త్రం మనకు కొనియాలంటే వాళ్ళు మంచి బట్టలు కొనుక్కోలేరు. అలానే మరి మనకు మంచి భవిష్యత్తునివ్వాలంటే వాళ్ళు ఎన్నో వాళ్ళ ఆనందకరమైన సంతోషకరమైన జీవితాన్ని సాక్రిఫై చేయాల్సి వస్తుంది బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే. అలాగే మరి నీకు ఒక మంచి మార్గాన్ని ఇవ్వ చూపియాలని, మరి నీకు ఒక భవిష్యత్తును మరి తీర్చిదిద్దాలని, నీకు ఒక మంచి బాటని వాళ్ళు వేయాలని ఎంతో ప్రయాసపడతారు తల్లిదండ్రులు. మరి అంత ప్రయాసపడుతూ నీకు బంగారు భవిష్యత్తుని ఇవ్వాలి అంటే వారు చెప్పినట్టు మనం వినాలి. వారు చెప్పినట్టు మనం వినాలి. ఇగో లోకం వైపు వెళ్ళొద్దు, తాగొద్దు, మరి తిరగొద్దు, ఫ్రెండ్స్ సహవాసాలు వద్దు, తాగొద్దు, తిరగొద్దు, మరి వ్యర్థమైన అలవాట్లు నేర్చుకోవద్దు, ఇదిగో అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది, ఇదిగో బాగా చదువుకో, నువ్వు వృద్ధిలోకి వస్తావు, మంచి భవిష్యత్తులోకి వస్తావు అని చెప్పేసి మరి వాళ్ళు మరి ఎంతగానో చెప్పడం జరుగుతుంది. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకానుసారమైన తల్లిదండ్రులకైనా ఒక స్వార్థం ఉంటుందేమో కానీ మన దేవునికి స్వార్థం లేదండి. తల్లిదండ్రులు బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇచ్చి వీళ్ళు వృద్ధాప్య సమయానికి వచ్చినప్పుడు మరి బిడ్డలు ఎడల చేరతారు, వాళ్ళు చూస్తారేమోనని. కానీ మన దేవునికి ఏ స్వార్థం ఉందండి? మన కొరకు ప్రయాసపడుతున్నారు, మన కొరకు కష్టపడుతున్నారు, మన కొరకు ఎంతో వేదన పడుతున్నారు. మరి మన నుంచి ఏం కోరుకోవట్లేదు? నా కొరకు ఆస్తులు సంపాదించండి, నా కొరకు మరి మరి నా కొరకు ఆస్తులు సంపా నా కొరకు మరణించండి, నా కొరకు ఏదైనా చేయండి అని తండ్రి అడగలేదు. మీ కొరకు ఏం కావాలి? నేను మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తున్నాను, మిమ్మల్ని కన్నాను, మరి మీకు ఏం కావాలో అడగండి. కష్టాల్లో ఉన్నారా? తీరుస్తాను. బాధల్లో ఉన్నారా? తీరుస్తాను. మరి మీరు యుద్ధాలకు వెళ్తున్నారా? నేను సహాయం చేస్తాను. మరి మీకు ఏ సమస్య వచ్చి నేనున్నాను, ఏ సమస్య వచ్చినా మరి నేనున్నాను. అది లోకానుసారమైన తల్లిదండ్రులే కానీ, బంధుమిత్రులే కానీ, మరి ఇరుగు పొరుగు వారే కానీ మన నుంచి ఏదో స్వార్థమో ఆశించుతారు ఏదో ఒకటి. కానీ మన తండ్రి అలాంటి వారు కాదండి.
కానీ మన తల్లిదండ్రులు ఎలాంటి బంగారు భవిష్యత్తు వేయాలని వాళ్ళు ఎంత ప్రయాసపడతారో. ఇదిగో నాన్న లోకం వైపు వెళ్ళొద్దు, పాపం జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నప్పుడు నువ్వు ఒక మరి ఆయన ఏదైతే వద్దంటున్నారో తల్లిదండ్రులు, నువ్వు అదే పని చేస్తుంటే వాళ్ళు ఎంత బాధపడతారండి. ఆలోచి ఆలో ఆలోచించారా? ఆలోచించారా? తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. అలానే మన తండ్రి కూడా బాధపడుతున్నారు మన కొరకు. చూడండి ఎంత బాధపడుతున్నా మన కొరకు. యెషయా గారు రాసిన గ్రంథము, యెషయా గారు రాసిన గ్రంథము ఒకటో అధ్యాయము, యెషయా గారు రాసిన గ్రంథము ఒకటో అధ్యాయము చూడండి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. నా మీద తిరగబడి ఉన్నారు. నేను గొప్పవాళ్ళుగా చేయాలనుకుంటున్నాను, వాళ్ళని చేశాను కూడా, ఆయన నా మీద తిరగబడ్డారు. ఈరోజు నీ తల్లిదండ్రులు కొరకు తల్లిదండ్రులు కూడా నీ కొరకు ఎంతగానో కష్టపడుతున్నారు. ఎంత నీ భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ జీవితాన్ని సాక్రిఫై చేయాలి. నువ్వు నా కోసం ఏం చేసావు, నా కోసం ఏం చేసావు, అసలు నువ్వు నన్ను ఎందుకన్నావు అని ఆ మాట అంటే నిజంగా కడుపులో ఉండగానే బిడ్డలను చంపేసే వాళ్ళు లేరంటారా? భూమి మీదకి వచ్చాక చంపేసే తల్లిదండ్రులు లేరంటారా? ఎంతోమంది కొడుకులు తమ బిడ్డల్ని తన తల్లిదండ్రుల్ని ఏడిపిస్తున్నారని ఇన్ని ఇబ్బందులు తెలిసి కూడా తల్లిదండ్రులు నిన్ను కంటున్నారంటే, నీకు బ్రతుకునిచ్చారంటే ఈరోజు నువ్వు క్వశ్చనేస్తావని వారికి తెలియదా? ఆయనను నా కొడుకును తీర్చిదిద్దాలి, నా కొడుకును మంచి మార్గంలో నడిపించాలి, వారికంటూ బంగారు భవిష్యత్తునివ్వాలని హాస్పిటల్లో తప్ప. అలానే మన తండ్రి జగత్ పునాది వేయబడక ముందే నిన్ను నిర్మించుకున్నారే, ఆయన అరిచేతులు నిన్ను చెక్కుకున్నారే, నిన్ను పెంచి పెద్దవాడిగా చేశారే, ఆయనను మనం తిరగబాటు చేస్తున్నాం ఆయన మీద. ఈరోజు మన తల్లిదండ్రుల మీద చేస్తున్నామే, అలానే తండ్రి మీద కూడా మనం తిరుగుబాటు చేస్తున్నాం, తిరుగుబాటు చేస్తున్నాం మనం. మరి తిరుగుబాటు చేసినప్పుడు ఆయన మనకి తిరుగుబాటు చేస్తున్నా కూడా ఆయన మనకి ఎలాంటి మార్గాన్ని వేయాలనుకున్నారో తెలుసా? చూడండి, యిర్మీయా గ్రంథము, యిర్మీయా గారు రాసిన గ్రంథము రెండో అధ్యాయము చూడండి పదిహేడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయన విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకుంటివి కదా. ఈ తల్లిదండ్రులు చెప్పినప్పుడు మనం వినకపోతే తప్పుడు మార్గంలో ఉండి ఇబ్బందులు పడతాం. అది మనం చేసుకున్న తప్పు. అదే తల్లిదండ్రుల మాట విని మంచి మార్గంలో నడిసి నడిస్తే ఈరోజు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ తండ్రి అయిన దేవుడు నీకు చెప్తున్నారు, నీకు ఒక మంచి మార్గాన్ని. ఏ మార్గం అండి? ఏ మార్గం అంటే చూడండి, ఈ లోకంలో పాపముంది, ఈ లోకంలో కుమారుడా, ఈ లోకంలో పాపం ఉంది, ఈ లోకంలో వ్యభిచారం ఉంది, దొంగతనాలు ఉన్నాయి, మోసం ఉంది, జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నారండి. మనల్ని మంచి మార్గంలో నడిపిస్తున్నారు. మరి మంచి మార్గంలో మనం నడిపించినా కూడా మనం మంచి మార్గంలో నడుచుకోవట్లేదండి. మనమనే కదండి, మన పితరులు కూడా మంచి మార్గంలో నడవలేదు. చూడండి, యిర్మీయా గారు రాసిన గ్రంథము, యిర్మీయా గారు రాసిన ఐదో అధ్యాయము రెండో అధ్యాయం ఐదు చూడండి. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నా యందు ఏ దుర్నీతి చూసి మీ పితరులు వ్యర్థమైన దాన్ని అనుసరించి తాము వ్యర్థమగునట్లు నా యొద్ద నుండి దూరంగా తొలగిపోయిరి. నేను ఏ నా యందు ఏ దుర్నీతి చూశారు? ఏం చేశా? నా యందు ఏ చెడుతనం చూసి నీ పితరులు దూరంగా వెళ్ళారు? నేను చేసిన తప్ప? ఐగుప్తు చెరలో మీరు బాధపడుతుంటే నేను మిమ్మల్ని తీసుకురావటం నేను చేసిన తప్ప? ఎర్ర సముద్రం కష్టం, మీరు ఎర్ర సముద్రం మరి మరి అడ్డుగా వచ్చినప్పుడు నా పిల్లలు ఎర్ర సముద్రంలో మరి రెండు పాయలుగా చేసి బురద నేల మీద నడవకుండా ఆరిని నేల మీద నడిపించడం నేను చేసిన తప్ప? అరణ్యంలో ఆకలి అంటే మామూలు ఆహారం కాదు, దేవదూతలు తినే మన్నాన్ని పెట్టానే, నేను చేసిన తప్ప? దాహం అంటే బండను కొట్టి నీళ్ళనిచ్చానే, మరి మాంసం తినంటే మరి ఆ పక్షుల్ని నేను మరి మాంసాన్ని మీకు ఇచ్చానే, మీకు పాలు తేనెలు ప్రవహించి దేశాన్ని నేను ఇచ్చానే, నేను చేసిన తప్ప? మరి నా యందు ఏ తప్పు చూసి నీ పితరులు నా నుంచి దూరం అయిపోయేవారు, చెడ్డ మార్గంలో ప్రవేశించారు. ఈరోజు బంగారు భవిష్యత్తు నేను మీకు వేయాలనుకున్నానే. చెడు మార్గం ఉంది, ఇగో చెడు ఉంది, భూ లోకంలో లోకంలో చెడు ఉంది, పాపం ఉంది, మీరు వాటి జోలికి వెళ్ళొద్దు. మీరు వెళ్తే మీరు నాశనం అయిపోతారు, మీరు రోగాలు తెచ్చుకుంటారు, ఇబ్బందులు తెచ్చుకుంటారు, ఇగో మీరు మరి మరి కరువు తెచ్చుకుంటారు, మీరు మీరు మరి ఇబ్బందులు పడతారు మీరు అని నేను చెప్పడం తప్ప? నా ఎంత తప్పు చూస్తున్నారా? ఒకవేళ నేను చెప్పినప్పుడు మీరు మాట వినకపోతే నేను మీ కొరకు కొంతమంది వ్యక్తులు నేను భూమి మీద పంపిస్తా, మీ కొరకు నేను పంపిస్తాను, వారి మాట అయినా వింటారా? ఎందుకంటే తల్లిదండ్రుల మాట కంటే పక్కింటోళ్ళ పక్క పక్కోళ్ళ మాటలు వినడం మాకు మనకు బాగా అలవాట్లు కదా. ఒకవేళ వారి మాట వింటారేమో, నేను అందుకని ఇగో భూమి మీదకి మరి మీ కొరకు నేను ప్రవక్తలను పంపిస్తున్నాను, మీ కొరకు నేను ప్రవక్తలు పంపిస్తున్నాను. చూడండి, దేవుడు ఏమంటున్నారు? యిర్మీయా గారి గ్రంథము ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము ఇరవై ఐదు చూడండి, ఏడు ఇరవై ఐదు. మీ పితరులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వచ్చిన దినం మొదలుకొని నేటి వరకు మీరు వెనక తీసు వచ్చిన వారే. నేను అనుదినము పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ యొద్దకు పంపుతూ వచ్చి తిని, మీరు వారి మాట వెనకయున్నారు, చెవియొగ్గున్నారు, నా యందు మెడ వంచకయున్నారు, మీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు.
నేను పెందలకాడే లేచి మరి మీ కొరకు నేను ప్రవక్తను పంపిస్తున్నాను, వారి నోట నా మాట ఉంచాను. మరి స్వచ్ఛమైన వాక్యం, వాక్యాన్ని వాక్యం రీతిగా నా మాటని మా నా మాట రీతిగా మీకు తెలియజేసే ప్రవక్తను పంపించాను. మీరు వారి మాట అయినా వింటారేమో, ఈ పాపం నుంచి మీరు మరి విడిపించుకుంటారేమో, ఈ మరి ఈ పాపం నుంచి మీరు విడుదలై లోకం నుంచి నా వైపు తిరుగుతారేమోనని వారి నోట మీ మాట ఉంచా నేను. పెందలకాడ లేచి మీ కొరకు ఇదిగో ప్రవక్త నా బిడ్డలు మరి పాడ మరి నశించిపోతున్నారు, నా బిడ్డలు పాపంలో పడిపోయారు అని చెప్పేసి మీ కొరకు నేను పెందలకాడ లేచి మీ కొరకు ప్రవక్తను పంపించాను నేను మీ కొరకు అని. నేను ఎంతగానో మీ కొరకు నేను కష్టపడుతున్నానే, వారి మాట అన్న వింటారేమో, నా మాట వింటారని పెడితే మీరు మరి వారి మాట కూడా వినకోకుండా ఏమంటున్నామో తెలుసా మనం? చూడండి, యిర్మీయా గ్రంథము, యిర్మీయా గారు రాసిన గ్రంథము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండు చూడండి, ఐదు పన్నెండు. వారు అంటే మనం పలుకువాడు యెహోవా కాడనియు ఆయన లేడనియు కీడు మన మీదకు రాదనియు ఖడ్గమైనను కరువైనను చూడమనియు ప్రవక్తలు గాలి మాటలు మా పలుకుదురనియు ఆజ్ఞ ఇచ్చువాడు వారిలో లేడనియు తాము చెప్పినట్లు తమకు కలగదనియు చెప్పుదురు. చూసారండి, ఇప్పుడు స్వచ్ఛమైన వాక్యాన్ని వాక్యం వాక్యాన్ని రీతిగా బోధిస్తున్నారు. ఇదిగో మీకు మరి మీరు దారి తప్పిపోయారు, ఇదిగో మనకి ఇవాళ కరువు రావు, కరువు వస్తుందంటే, కష్టం వస్తుందంటే, శ్రమ వస్తుందంటే, రోగాలు వస్తున్నాయి అంటే మనం చేసిన తప్పుము, మనం చేసిన తప్పులు, ఇదిగో దేవుని వైపు తిరగండి తిరగండి అని ప్రవక్తలు చెప్తున్నప్పుడు, దైవజనం చెప్తున్నప్పుడు గాలి మాటలు, నోటెంబడి వ్యర్థమైన మాటలు మనం పలుకుచూ వాళ్ళు గాలి మాటలు పా మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారే. ఈరోజు స్వచ్ఛమైన వాక్యం వినడానికి ఎవరికి మనసుంది? వాక్యం వాక్యం రీతిగా చెప్పడానికి వినట వినటానికి ఎవరికి మనసుంది? ఇదిగో దేవుడు కష్టం రాబోతుందంటే రాదు, మాకు కష్టాలు రావు, రోగాలు రావు, కరువు రాదు అని అంటున్నవే, దేవుని మాటకు భయపడలేకపోతున్నవే. ఇదిగో చూడండి, దేవుడు చక్కని మాట మన కొరకే చెప్పారు. చూడండి, అదే కింద మరి ఐదో అధ్యాయము పద్నాలుగు చూడండి. కావున సైన్యములకు అధిపతియగు దేవుడగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనముల కట్టెగాను నేను చేసేదను. ఇదే యెహోవా వాక్కు. చూసారండి, మనం మాట్లాడే మాటలు దేవుడు వింటున్నాడు, జాగ్రత్త. ప్రవక్తలు గాలి మాటలు మాట్లాడుతున్నాను నువ్వు అన్నప్పుడు దేవుడు వినట్లేదా? వ్యర్థమైన మాటలు మాట్లాడు దేవుడు లేడు, మనకి ఎలాంటి కష్టం రాదని నువ్వు అంటున్నప్పుడు దేవుడు వినట్లేదా? అయితే ఆయన వాక్యము, వాక్యం అనగా ఆయన మాట నిన్ను ఖడ్గం వలె అగ్ని వలె కాల్చివేస్తుందంట.
మరి ఎందుకు కాల్చివేసింది? ఈ రోజు మనకు శ్రమలు రావటానికి, ఈ రోజు కరువులు రావటానికి మనం చేసిన తప్పు, మనం చేసిన తప్పు. అయితే ప్రియమైన దేవుని వారలారా, మనం ఈ మాటలన్నీ మనం మరి దైవజనులు ఇలా అన్నామా, మరి ఈ రోజు మనకి శ్రమ రాబోతుంది వచ్చింది అంటే అయ్యో దైవజనులు చెప్పిన మాట మనం ఎందుకు వినలేకపోతేమే, మరి సంఘాల్లో చెప్పిన మాట ఎందుకు వినలేకపోతే మనం అనుకుంటున్నామన్న, మనం బాధపడుతున్నామంట. చూడండి, సామెతల గ్రంథము సొలొమోను గారు రాసిన సామెతల గ్రంథము సొలొమోను గారు రాసిన సామెతల గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండు చూడండి. అయ్యో ఉపదేశం నేను ఎట్లా త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపుని ఎట్లా తృణీకరించెను, నా బోధకుల మాట నేను ఎట్లా వినకపోతిని, నా ఉపదేశులకు నేను చెవియొగ్గలేదు, నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దోష్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నువ్వు చెప్పుకొనుచు మూలుగుచుందువు. అయ్యో ఈ రోజు మాకు శ్రమ వచ్చింది, మాకు కష్టం వచ్చింది, వాళ్ళు చెప్పిన మేము ఎందుకు వినలేకపోతున్నామే, ఎందుకు వినలేకపోతున్నామని బాధపడతామంట. ప్రియమైన దేవుని వారలారా, మనకు మన కొరకు దేవుడు ఎంతో ప్రయాసపడుతుండు. మన నుంచి ఏమి ఆశించట్లేదు తండ్రి. మనకి ఇంక ఏం కావాలో, తిరగండి అయ్యా, పాపంలో ఉన్నారు, నా వైపు తిరగండి, నా వైపు తిరగండి అని బ్రతిమలాడుకున్నాడే. ఆయనను మనకు కనికరం లేదా? పాపంలో పడుతూ ఇంకా దేవుణ్ణే దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, దేవుణ్ణి దుఃఖపరుస్తున్నావు, బాధ పెడుతున్నావు, ఆయన్ని ఆయాసపరుస్తున్నావు. ప్రియమైన దేవుని వారులారా, తల్లిదండ్రులు ఉండగానే వాళ్ళ విలువ మీకు తెలియాలి. మన తండ్రి భూమి మీద ఉన్నప్పుడే మన తండ్రి విలువ మనకు తెలియాలి. చూడండి, ఇంకా మీకు పశ్చాత్తాపం వచ్చి మనం ఏం చేయాలో తెలుసా? దేవుని మేలులు, దేవుడు ఈ రోజు నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావంటే ఆయన చేసిన మేలులు మనం నవరవేసుకోవాలి. ఆయన చేసిన మేలు మనం నవరవేసుకోవాలి. మరి భూమి మీద బ్రతికినంత కాలం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుటే మానవ కోటికి విధి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడికి మనం ఇక ఇంత చెప్పినా నీ యందు ఎంత బ్రతిమలాడినా కూడా నువ్వు వినకుంటే, మరి వినకుంటే మరి దేవునికి కోపం రాదా? ప్రియమైన దేవుని వాళ్ళ ఆలకించండి. యిర్మీయా గారి గ్రంథము, యిర్మీయా గ్రంథము యిర్మీయా గారు రాసిన గ్రంథం ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదహారు చూడండి. మార్గం నిడిచి చూడండి, పురాతన మార్గం గూర్చి విచారించండి, నేను ఎన్ని అద్భుతాలు చేశానో చూడండి ఒకసారి. మేలుగు కలుగు మార్గం ఇదే అని అడిగి అందులో నడుచుకోండి. మేలు ఎందుట్లో కలుగుద్ది? మేము చనిపోకుండా జీవ మార్గంకి వెళ్ళాలంటే మాకు ఎలా, మేమేం చేస్తే మాకు మేలు జరుగుద్దని మీరు అడిగి తెలుసుకోండి. స్వచ్ఛమైన వాక్యాన్ని బోధిస్తున్న దైవజనులు అడిగి తెలుసుకోండి. ఎలా మరి నేనేం చేస్తే ఈ పాపాన్ని నీ వదిలిపెడితే నేను ఎక్కడ మరి ఈ పాపాన్ని వదిలిపెట్టడం వల్ల నాకు మార్గం దొరికిద్దా, దేవుని వైపు తిరిగితే నాకు జీవ మార్గం దొరికిద్దని అడిగి తెలుసుకోండి అని చెప్పినప్పుడు కూడా మనం ఎట్లా ఉంటున్నామో తెలుసా అండి?
అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే మేము అందులో నడుచుకోనని చెప్పుచున్నారు. దేవుడు ఎంతగానో బ్రతుకు నడుచుకోండి, ఇదిగో ఇవన్నీ తెలుసుకొని మీరు నడుచుకోండి అని చెప్పినా కూడా మేము ఇందుట్లో మేము నడుచుకోము, మేము ఇందుట్లో నడుచుకోమని చెప్తున్నారు. మిమ్మల్ని కాపు కాయుటకు అంటే మనల్ని కాపాడుటకు భూమి మీద దైవజనులను స్వచ్ఛమైన వాక్యాన్ని బోధించే దైవజనులు భూమి మీద పెట్టినప్పుడు వాళ్ళు వాక్యం ద్వారా నిన్ను గద్దించినప్పుడు నీ పాపాలు ఒప్పుకో, ఈరోజు నీకు పడుతున్న శ్రమ, కష్టాలు, బాధలు అన్నీ నువ్వు చేస్తున్న పాపం వల్లే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నప్పుడు నువ్వు తిరగాలి. తిరగక అంట ఏమంటున్నావు తెలుసా? అందులో మేము నడుచుకోమని చెప్పుచున్నారు. మేమును కాపు కాయుటకు, మిమ్మల్ని కాపు కాయుటకు నేను కావలివని ఉంచి ఉన్నాను. ఆలకించండి, వారు చేయు బోరధ్వని వినబడుచున్నది. బోరధ్వని అనగా వాక్యం వినబడుచున్నప్పుడు వినగల బుద్ధి, గ్రహించగల హృదయం మనకు ఉండాలి కదా. అయితే మేము వినమని వారు అనుచున్నారు. మేము వినం, దైవజనులు చెప్పిన వినం. మాకు మరి ఆ మృదువైన మాటలే కావాలి. మాకు సమస్యలు తగ్గట్టు బలహీనలో ఉన్నారా, స్వస్థపరచ స్వస్థపరుస్తూ అని ఈ మాట కదండి. గద్దింపు ఎందుకు వచ్చింది బలహీనలో? ఎందుకు వచ్చినాయి రోగాలు? ఎందుకు వచ్చినాయి ఈరోజు కరువులు? ఎందుకు వచ్చినాయి ఈరోజు శ్రమలు? ఎందుకు వచ్చినాయి? ఆలకించండి. ఈరోజు శ్రమలు తగ్గటం కాదండి, అసలు ఆ శ్రమ సమస్యలు ఎందుకు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అన్నది మనం చూడాలి. ఈరోజు కరోనా వస్తే కరోనా ఎందుకు వచ్చింది కాదండి, కరోనాని దాని పూర్తి నివారణ ఎక్కడ, అసలు ఎక్కడ మొదలైందని పుట్టు పూర్వతరం ఎతకాలి. అలానే ఈరోజు నీకు సమస్యలు వచ్చినాయి అంటే ఎందుకు వచ్చినాయి, ఎక్కడ నేను ఏ పాపంలో పడిపోయాను, ఏ శ్రమలో పడిపోయాను, మరి ఏ లోకంలోనే పడిపోయాను అన్ని గ్రహించుకోవాలండి. గ్రహించుకొని తిరక్క మనం ఈరోజు ఇబ్బంది పడుతున్నాం. దేవుడు ఆయన చెప్పినా వినట్లేదు. మరి దైవజనులు పంపించి ఇంతగా చెప్తున్నా మనం ఇట్లా బ్రతిమలాడుతున్నాడు. ఇదిగో వినండి, తెలుసుకోండి, అద్భుతం, నేను చేసిన మేలు చూడండి, ఈరోజు నేను శ్రమ వచ్చింది, మరి దైవజనుల మాట బోరధ్వని వాళ్ళని మీ కొరకు మిమ్మల్ని కాపలా మీకు మిమ్మల్ని కాపాడటానికి, మరి ఈ లోకం నుంచి కాపాడటానికి మేము మీ కొరకు నేను దైవజనులు పెట్టాను, ప్రవక్తలను పెట్టాను, వారి మాటను మీరు వినండి, నా నుంచి వాడు తప్పిస్తారు, నా కోపం నుంచి వాళ్ళు తప్పిస్తారు, వారి మాటను వినండి అని చెప్పినా కూడా మేము వినము, మేము వినము, మేము వినము అని చెప్పినప్పుడు నిజంగా తండ్రి మన ఎడల ఎంత విసిగిపోయాడో తెలుసా? ఇంతగా ఎవరు చెప్తారండి? ఇంతగా ఎవరు చెప్తారు? ఇదిగో చూడు, నేను మిమ్మల్ని పెంచి పెద్ద చేశాను, గొప్పవారిగా చేశాను, ఇదిగో నేను మీకు మంచి మార్గాన్ని వేస్తే త్రోసి వేశారు, మీ పితరులు త్రోసి వేశారు, ఇదిగో మరి మరలా దైవజనులు పంపిస్తే వాళ్ళన్నీ అబద్ధాలు పలుకుతారు, ఇదిగో గాలి మాటలు పలుకుతారు, మనకి ఎలాంటి కష్టం రాదు అని అనుకుంటున్నారు. మరలా పశ్చాత్తాపడినట్టే పడుతున్నారు. వాక్యం వినగానే మీలో ఆ అగ్ని పుడుతుంది, ఆ మంట పుడుతుంది, మరలా చల్లారుకొని మేము వినం, మేము వినం, మాకు అవసరం లేదు.
ఈ పాపం అనే లోకం నుంచి ఇగో ఈ దైవజనులు చెప్పినప్పుడైనా మీరు విని నా వైపు తిరుగుతారేమో, నా వైపు తిరుగుతారేమో. ఇదిగో యోనా మరి నినివే పట్టణం నాశనం అయిపోతుంటే నేను యోనాని పంపించినట్టుగా ఇదిగో ఈ లోకంలో ప్రజలు నాశనం అయిపోతుంటే దైవజనులు పంపించాను, వారి నోట నా మాట ఉంచాను, వారి నోట నా మాట ఉంచాను, మీరు వినండి, మీరు వినండి. మరి యోనా చెప్పినప్పుడు నినివే పట్టణం వారంతా లోబడ్డారు, దేవుని కోపాన్ని నుంచి తప్పించుకున్నారు. ఈరోజు స్వచ్ఛమైన వాక్యాన్ని, స్వచ్ఛమైన మాటని, దేవుని మాటని మన మధ్య పెడుతున్నా కూడా మనం వినలేకపోతున్నాం. విన్న ఎడల మనం బ్రతుకుదుము. ఆయన చెప్పిన వినకపోతే దేవుడు ఎంత మన ఎడల ఎంత విసిగిపోయాడో తెలుసండి. చూడండి ఎలా విసిగిపోయారో. యిర్మీయా గ్రంథము, యిర్మీయా గారు రాసిన గ్రంథము ఆరో అధ్యాయము పది. వారికి సాక్ష్యమిచ్చేదను, వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకొనరు కనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషం లేని వారై దాన్ని తృణీకరింతురు. సంతోషం, దేవుని మాట యందు సంతోషం లేదు. సంతోషం మాకు సహాయం చేయరు, మాకు ఇవన్నీ రావు అని దేవుని మాట వాక్యమందు సంతోషం లేదంట. కావున నేను యెహోవా క్రోధంతో నిండి ఉన్నాను, దాన్ని అణుచుకొని అణుచుకొని నేను విసిగి ఉన్నాను, విసిగి ఉన్నాను. మీ వల్ల నేను చాలా విసిగిపోయి ఉన్నాను, మీ పితరుల వల్ల ఇసికిపో విసిగిపోయాను, మీ వల్ల నేను విసిగిపోయాను, చాలా నా కోపాన్ని అణుచుకుంటున్నాను. ఇంకా ఇక వీళ్ళన్నా వీళ్ళన్నా తెలుసుకుంటారేమో, వీరన్నా తెలుసుకుంటారేమో, విసిగిపోయాను నీ వల్ల, మీ వల్ల నేను విసిగిపోయాను, ఇంకా మీరు మారరు మారరు. మన తల్లిదండ్రులు కూడా చూడండి ఎంతగానో చెప్తారు, నానా ఇదిగో లోకం వెళ్ళొద్దు, స్నేహితులొద్దు, త్రాగొద్దు, ఇదిగో తిరగొద్దు, ఒక బాధ్యత కలిగుండు, ఇదిగో మంచిగా బ్రతుకయ్యా, ఒకళ్ళ జోలి పోవద్దు, మంచిగా బ్రతుకు బ్రతుకు, ఇదిగో ఏదైనా మేము ఉండంగానే నీ ఇల్లు చక్కబెట్టుకో, మేము ఉండగానే నువ్వన్నీ నేర్చుకో, మంచిగా బ్రతుకు అని చెప్పినప్పుడు చూడండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వెంత మొత్తుకున్నా వాళ్ళు రారండి. మొదట నీ స్థితి ఎలా ఉందో, పాపమనే లోకంలో పాపంతో బ్రతికావేమో, కడపడ స్థితి ఇప్పుడు మన అంత్యకాలంలో నీ కడపడ స్థితి బ్రహ్మాండంగా ఉండాలి, దేవునిలో ఉండాలి. పాపాన్ని వదిలిపెట్టి మరి బాప్తిసం తీసుకొని రక్షణ తీసుకొని దేవునిలో ఉండాలి. నీ స్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి మరి ఇస్కరియోతు యూదా దేవునితో నడిచాడు, మొదటి స్థితి బ్రహ్మాండంగా ఉంది, కడపడ స్థితి ఘోరం అయిపోయింది. సౌలు సౌలు అంటే కొత్త నిబంధనలో సౌలు దూషకుడు, హంతకుడు, హానికరుడు, దేవుని మాట తిని చంపేసేవాడు. అలాంటిది తన కడపడ స్థితి బ్రతుకైన ఆయన కొరకే, మరణమైన ఆయన కొరకే, అంత అద్భుతంగా. దానివల్ల ఏందో తెలుసా అండి, మొదటి స్థితి బ్రహ్మాండంగా బ్రతికి కడపడ స్థితి ఉన్నవా నీ తప్పులు ఎంచబడతాయి. మొదటిది చాలా ఘోరంగా బ్రతికావా, మొదటి స్థితి చాలా అద్భుతంగా బ్రతికావు, నువ్వు దేవునిలో ఉన్నావు, దేవునిలో తప్పులు. ఇగో సొలొమోనుగా మరి మరి పౌ సౌలు పౌలుగా మారినప్పుడు ఆయన క్షమ ఆయన తప్పులు క్షమించబడ్డాయి కదా, దేవుని కొరకు మరణించింది.
ఈరోజు నువ్వు కూడా పాపమనే లోకంలో ఉన్నావేమో, దేవుని వైపుకు రా. మొదటి స్థితి ఎలా ఉన్నా సరే ఇగో నిన్ను క్షమిస్తారా అని పిలుస్తున్నావు. ఒకవేళ మొదటి స్థితి నీ బ్రహ్మాండంగా అయిపోయిందా, ఇదిగో మరి పడిపోయావా, మరలా దేవుని వైపు తిరుగు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా తండ్రి బాధను అర్థం చేసుకోండి. మన నుంచి ఏం ఆశించలేదు, మనం బాగుండాలి, మనం మంచిగా బ్రతకాలి, తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళాలి. మరి మరి ప్రసంగి సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథము నిజంగా అండి, సూర్యుని కింద మనుషు ప్రయాసం అంతా వ్యర్థమే. సూర్యుడు మరలా ఉదయం కొరకు వేగిరపడను. మరి చిన్న చిన్న నదులన్నీ సముద్రంలో కలిసి మళ్ళీ సముద్ర నీరంతా మేఘాలు తీసిపోయి మేఘం నుంచి వర్షం కిందకు వచ్చినట్టుగా మరి మనము తండ్రి దగ్గర నుంచి వచ్చిన మనము నీతిగా వచ్చాము, మరలా నీతిగా వెళ్ళటానికి దేవుడు ప్రయాసపడుతున్నాడండి. దేవుడు ప్రయాసపడుతున్నాడు. ఇగో చూడండి, మీరు ఎంతగా ప్రయాసపడుతున్నా కూడా తల్లిదండ్రులు కూడా నువ్వు మంచిగా బ్రతకమని ప్రయాసపడుతున్నా కూడా వాళ్ళు వెళ్ళిపోయాక నువ్వు మొత్తుకున్నా రాదండి. వాళ్ళు వెళ్ళిపోయాక కూడా నువ్వు మొత్తుకున్నా.